అమ్మవారు కనకదుర్గ అమ్మవారు మనందరికీ కాత్యాయని అనేటువంటి స్వరూపంలో దర్శనమిస్తుంది. చాలా అరుదుగా ఈ యొక్క అవతారంలో మనకి దర్శనమిస్తుంది కనకదుర్గ అమ్మవారు. ఎప్పుడైతే నవరాత్రులలో తొమ్మిది రాత్రులు కాకుండా పది రాత్రులు వస్తుందో ఆ ఎక్కువగా వచ్చినటువంటి మరొక్క రోజునే మనకి కాత్యాయని స్వరూపంలో అమ్మవారు దర్శనమిస్తుంది. ఈ అమ్మవారు అనుగ్రహం చేత పెళ్లి కానటువంటి స్త్రీలకి ఉత్తమమైన పురుషుడు దొరకడము, అలాగే పెళ్లి కానటువంటి పురుషుడికి ఉత్తమ సద్గుణాలతో కూడినటువంటి స్త్రీ దొరకడము, అలాగే వైవాహిక జీవనము అత్యంత సంతోషదాయకంగా ఉండడము ఈ అమ్మవారి అనుగ్రహం కల తోనే మనందరికీ కలుగుతుంది. కాబట్టి ఆ అమ్మ యొక్క అనుగ్రహము మనందరికీ కలగాలి. కాబట్టి ఈరోజు ఆ కాత్యాయని అమ్మవారు పసుపు రంగ రంగు చీర కట్టుకొని దర్శనమిస్తుంది. ఆవిడికి అత్యంత విశేషంగా మందారపు పుష్పాలతో అర్చన చేయడము చాలా విశేషము. అయితే ఈ అమ్మవారికి పాయసానము లేదా రవకేసరి చేయడం చేత చాలా సంతుష్టురాలవుతుంది.